విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు గనక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో three B H K, four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
లిక్కర్ స్కామ్లో త్వరలో YSRCP లో నంబర్ టూగా చలామణి అయిన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద ఏపీసీఐడి కేసు నమోదు చేసేటువంటి అవకాశం ఉంది చాలా త్వరలోనే. చాలామంది Chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసినటువంటి అనేక అనేక అక్రమాల మీద సరిగ్గా దృష్టి పెట్టడం లేదు, సరైన ఎంక్వైరీ చేయడం లేదు, అరెస్టులు చేయడం లేదు, జైల్లో పెట్టడం లేదు, ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటారు. నిజానికి అధికారంలోకి వచ్చిన వెంటనే చాలా ఇష్యూస్ మీద దృష్టి పెట్టి ఎంక్వైరీలు ఆర్డర్ చేశారు. ఫస్ట్ గవర్నమెంట్ చేయవలసింది దర్యాప్తుని ఆర్డర్ చేయటం. దర్యాప్తు చేస్తేనే వివరాలు తెలుస్తాయి. సిఐడి ద్వారా కొన్ని, విజిలెన్స్ ద్వారా కొన్ని, ఏసీబీ ద్వారా కొన్ని ఈ ఎంక్వైరీలను ఆర్డర్ చేశారు. అందులో చెప్పుకోదగ్గది లిక్కర్ స్కామ్. చాలామందికి తెలుసు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం బాగా దండుకున్నది ఈ లిక్కర్ కుంభకోణంలో అని. అందుకనే వచ్చిన వెంటనే, అంటే జులై నెలలోనే, జులై ఇరవై నాలుగో తేదీన ఒక వైట్ పేపర్ రిలీజ్ చేశారు లిక్కర్ వ్యవహారాల మీద. అప్పుడే అప్పుడే ఏపీసీఐడి ఎంక్వైరీని ఆర్డర్ చేశారు. ఆ వెంటనే బీవరేజ్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి మీద కేసు కూడా పెట్టారు. ఇప్పుడు తాజాగా రెండు రోజుల కిందట మరొక కేసుని ఏపీసీఐడి నమోదు చేసింది. అప్పటి కేసేమో స్పెసిఫిక్గా A P beverage corporation M D Vasudeva Reddy మీద, ఇప్పటి కేసు ఈ మొత్తం వ్యవహారంలో ఎవరెవరు ఉన్నారు అనే దాని మీద. సో ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఈయన YSRCP పార్లమెంటరీ పార్టీ నాయకుడు, ప్లస్ చాలా సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డికి. ఇతను ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇతను నంద్యాలలో ఉన్నటువంటి ఎస్పీవై ఇండస్ట్రీస్ అనేటువంటి కంపెనీని తన చేతిలో పెట్టుకొని చీప్ లిక్కర్ని భారీ ఎత్తున ఏపీ ప్రభుత్వానికి, అంటే ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్కి ఈ ఐదు సంవత్సరాల పాటు సప్లై చేశాడు. ఇందులో కుమ్మక్కున్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఈ కంపెనీకి అనేది ప్రధానం. దీంతోపాటు మరొక కంపెనీ ఏమిటంటే విజయసాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డికి చెందినది అని చెప్తున్నా. ఎందుకంటే ఆయన పేరు మీద లేదు, కానీ గతంలో చాలాసార్లు ఆనం వెంకటరమణారెడ్డి గారు కూడా ఇది ఏ విధంగా విజయసాయిరెడ్డి ఆయన అల్లుడు రోహిత్ రెడ్డి బినామీ కంపెనీ అని చెప్పి చాలా ఆధారాలతో మాట్లాడారు. సో ఆయన బినామీ సంస్థ అయినటువంటి ఆదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ కూడా చాలా భారీ ఎత్తున ఆర్డర్స్ ఇచ్చారు అప్పుడు బెవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళు. అదే యాక్చువల్గా యాక్చువల్గా ఆదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ ఏర్పడిందే జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత, కొత్త సంస్థ అన్నమాట ఇది. ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ ఇట్లాంటి మిగతా కంపెనీలు అన్నీ ఆల్రెడీ ఉన్నాయి. అయితే వాళ్ళని బెదిరించి భయపెట్టి ఇంటిమిడేట్ చేసి మాకు ఇచ్చేయండి లీజుకి అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే వైసీపీ వాళ్ళు తీసుకున్నారు. సో చాలా కంపెనీలు యాక్చువల్గా ఆల్రెడీ ఉన్నాయి. ఒక ఆరోపణ కూడా ఉంది ఇక్కడ, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే పెట్టినవి, ఇన్ఫ్యాక్ట్ వీటిలో చాలా తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న పెద్ద పెద్ద నాయకులకు చెందినవి అని చెప్పి చాలాసార్లు వైసీపీ వాళ్ళు ఆరోపించడం తెలుసు మనకి. ఆరోపించటం కాదు, అందులో వాస్తవం కూడా ఉంది. విశాఖ డిస్టిలరీ అనే కంపెనీ అయ్యన్న పాత్రుడు గారిది ఒరిజినల్గా. పిఎంకే డిస్టిలరీస్ అనే కంపెనీ యనమల రామకృష్ణుడు గారి బంధువుది. శ్రీకృష్ణ డిస్టిలరీస్ అనే కంపెనీ ఆదికేశవ నాయుడు గారిది. అప్పట్లో వాళ్ళు లేరు కానీ TDP లో తర్వాత ఈ మధ్య చేరినట్టున్నారు. ఎస్పీవై రెడ్డి ఆయన ఒరిజినల్గా YSRCP యే, కానీ తర్వాత TDP లో చేరాడు. ఆయనదేమో ఈ ఎస్పీవై అగ్రో డిస్టిలరీస్. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే వీళ్ళందరినీ బెదిరించి తీసేసుకున్నారు లీజ్ పేరుతోటి. అంటే వీళ్ళ కంట్రోల్లోకి వచ్చేసినాయి ఇవన్నీ. కానీ చెప్పడం ఏంటి, ఇవన్నీ TDP వాళ్ళవే తెలుసా మీకు, వాళ్ళు పెట్టినవే డిస్టిలరీస్ అని చెప్తుంటారు. కానీ వాళ్ళు కాదు చేసేది బిజినెస్, వీళ్ళు లీజుకి తీసుకొని వీళ్ళే ప్రొడక్షన్ చేసేవాళ్ళు. అందులో చేసి దాన్ని ఏపీ బెవరేజ్ కార్పొరేషన్కి అమ్మేవాళ్ళు. అంతా వాళ్లే, గవర్నమెంట్లో వాళ్లే, ఈ డిస్టిలరీస్ని లీజుకు తీసుకున్నది వాళ్లే, సప్లై చేసేది వాళ్లే. సో ఆ రకంగా బోత్ ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ పేరుతోటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఆదాన్ డిస్టిలరీస్ పేరుతోటి రోహిత్ రెడ్డి భారీ ఎత్తున సప్లై చేశారు. సిఐడి వారు ఇప్పుడు కనుక్కున్న విషయం, దాదాపు తొంభై శాతం ఆర్డర్లని ఈ బెవరేజ్ కార్పొరేషన్ వారు కొద్ది కంపెనీలకు మాత్రమే ఇచ్చారు. అంటే ఒక ఇరవై లోపు కంపెనీలకు మాత్రమే తమకు కావాల్సినవి, అంటే తమవే అవి ఆ కంపెనీలు యాక్చువల్గా బినామీ పేర్లతోటి. నాసిరకం బ్రాండ్లు తయారు చేస్తారు, వాటి బేసిక్ ప్రైస్ని పెంచుతారు. బెవరేజ్ కార్పొరేషన్ ప్రభుత్వం తరఫున వాటిని కొనుగోలు చేస్తుంది. చేసి రీటైల్ షాపులు కూడా వాళ్ళవే కాబట్టి ప్రభుత్వ ఆధ్వర్యంలోకి మార్చారు కాబట్టి జగన్ వచ్చిన తర్వాత అక్కడ అమ్ముతారు. సో మొత్తం సిస్టమ్ అంతా, సప్లై చైన్ సిస్టమ్ అంతా కూడా కంప్లీట్గా గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది. కంప్లీట్గా గవర్నమెంట్ కంట్రోల్లో ఉందంటే జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లో ఉంది. సో మెటీరియల్ ఎక్కడ సోర్స్ చేస్తారు, ఎక్కడ కొంటారు, ఎవరు సేకరిస్తారు, ఎవరు పంపిస్తారు రీటైల్ షాప్కి, ఎంత రేటు పెట్టి అమ్ముతారు, వచ్చిన డబ్బులు ఎక్కడికి వెళ్తాయి, మొత్తం కూడా ఈ చైన్ అంతా కూడా కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ వాళ్ళదే. అందువలన పెద్ద ఎత్తున అవినీతి చేయడానికి వీలైంది. సో ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే, రెండు రోజుల కిందట సిఐడి వాళ్ళు కొంత దర్యాప్తు చేసిన తర్వాత ఒక కేసు నమోదు చేశారు. ప్రస్తుతానికైతే ఆ నిందితుల జాబితాలో వివరాలు తెలియని వ్యక్తులు, అన్నోన్ పర్సన్స్ అని పెట్టారు. ఏ స్థాయిలో జరిగింది అవినీతి? జూలై ఇరవై నాలుగున Chandrababu naidu గారు వైట్ పేపర్ రిలీజ్ చేసినప్పుడు చెప్పింది ఏమిటంటే, మేము ఎయిటీన్ థౌజండ్ క్రోర్ ఈ ఐదేళ్లలో జరిగింది ఇందులో స్కామ్ అని చెప్పి అనుకుంటున్నామని చెప్పారు. అప్పుడు ఇక్కడ సిఐడి వాళ్ళు ప్రధానంగా ప్రొడక్షన్ వ్యవహారానికి సంబంధించి ఎక్కువ చేశారు. ఇంకా మీకు డిస్ట్రిబ్యూషను, రీటైల్ షాపులు ఆ వ్యవహారాల జోలికి వెళ్ళాల.
వీళ్ళు తేల్చిందే ఇప్పటికి పదిహేను వేల కోట్ల రూపాయలు మొత్తం ఏపీ గవర్నమెంట్ ఈ డిస్టిలరీస్ యజమానులకు చెల్లించింది ఐదేళ్లలో, పదిహేను వేల కోట్ల రూపాయలు. ఈ పదిహేను వేల కోట్లలో మెజారిటీ అంటే మీకు డెబ్బై ఎనభై శాతం వైసీపీకి చెందినటువంటి అస్మదీయులకే వెళ్ళింది. లైక్ మిథున్ రెడ్డి ఆర్ రోహిత్ రెడ్డి, అంటే విజయసాయి రెడ్డి ఇట్లాంటి వాళ్ళు. అంటే పదిహేను వేల కోట్ల రూపాయలు మొత్తం ప్రభుత్వం ఈ డిస్టిలరీల యజమానులకి ప్రొడక్షన్ కోసం, సప్లై కోసం చెల్లించారు ఐదేళ్లలో. అది అమౌంట్. ఈ లిక్కర్ వ్యవహారంలో మూడు విభాగాలు ఉంటాయి. ఒకటేమో ప్రొడక్షను, మందు ఎక్కడ తయారు చేస్తారు అనేది. రెండవదేమో ప్రొక్యూర్మెంట్, ప్రభుత్వం ఏ విధంగా సేకరిస్తుందని. మూడోదేమో సేల్స్ లేక డిస్ట్రిబ్యూషను, ఏ విధంగా అమ్ముతారు రీటైల్ షాపులకని. ఈ మూడింటి మీద జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ పెట్టుకున్నాడు. అంటే డిస్టిలరీలు యాక్చువల్గా ప్రైవేట్ కంపెనీలు అయి ఉండాలి, అక్కడి నుంచి కొనాలి ఏపీ బ్యూరేజ్ కార్పొరేషను. అయితే ఆల్రెడీ ఉన్నటువంటి డిస్టిలరీస్ కంపెనీలని వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు లీజ్ పేరుతోటి. వాళ్ళకు కూడా తప్పదు కదా, అంటే పెద్ద పెద్ద నాయకులైనా అయ్యన్న పాత్రుడు, యనమల రామకృష్ణుడు ఇట్లాంటి వాళ్ళైనా సరే వాళ్ళ బంధువులు అయ్యి ఉంటాయి ఇవన్నీ కూడా. వాళ్ళు కూడా నడపలేరు, మూసుకోవాలి, దానికి బదులు లీజ్కి ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని చెప్పి లీజ్కి ఇచ్చారు వీళ్ళకే, వైసీపీ వాళ్ళకే. సో వీళ్ళు తమ పేరు మీద పెట్టుకొని బ్యూరేజ్ కార్పొరేషన్కి అమ్మారన్నమాట. ఆ తర్వాత ఆ తర్వాత ప్రొక్యూర్మెంట్, ఈ ప్రొక్యూర్మెంట్లో వీళ్ళు డబ్బులు చేసుకున్నారు. అంటే ఏపీ బ్యూరేజ్ కార్పొరేషన్ వాళ్ళు ఇది ఈ డిస్టిలరీల దగ్గర కొనాలి, ఎవరి దగ్గర కొనాలి అనేది వాళ్ళ ఇష్టం. కాబట్టి పెద్ద పెద్ద బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో, పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆల్కహాల్ ప్రొడ్యూస్ చేసేవి, వాళ్ళని దూరంగా పెట్టారు. అందువల్లనే అందరికీ తెలిసినటువంటి పెద్ద పెద్ద బ్రాండ్స్ ఏమీ లేవు. ఈ చిల్లర డిస్టిలరీస్ అన్నీ కూడా, అంటే డిస్టిలరీ చిల్లరవి కాదు, అందులో ప్రొడ్యూస్ చేసినటువంటి మందు చిల్లరది, నాసిరకంది, కొత్త కొత్త పేర్లు పెట్టి వీళ్ళు తయారు చేసి వీటిని అమ్మారు. వాటిని జే బ్రాండ్స్ అని చెప్పి కూడా అప్పట్లో విమర్శించేవాళ్ళు కదా. ఏదో గమ్మత్తైన పేర్లు ఉండేవి, Napoleon, boom boom, president medal, governor choice, legend, power star nine nine nine, seventh heaven, classic blue, ఇట్లాంటివి అన్నమాట. ఈ చీప్ లిక్కర్ని తయారు చేసి వాళ్ళు అమ్మితే ఇక్కడ మనవాళ్లే కాబట్టి కొనేది బ్యూరేజ్ కార్పొరేషన్లో వాసుదేవరెడ్డి గారు కొనేస్తాడు, భారీ ఎత్తున డబ్బులు ఇస్తాడు. ఐదేళ్లలో ప్రభుత్వం అధికారికంగా మొత్తం ఎంత లిక్కర్ బిజినెస్ చేసిందో తెలుసా? తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు వేల కోట్ల రూపాయలు, అంటే లక్ష కోట్లు అనుకోండి రీటైల్ సేల్స్ ద్వారా ఇది. ఇందులో డిజిటల్ పేమెంట్స్ అంటే క్రెడిట్ కార్డు లేకపోతే గూగుల్ పేను ఏదో విధంగా చేస్తారు కదా ఈ మధ్యకాలంలో డిజిటల్ పేమెంట్, అది చేస్తే మీకు రికార్డ్ అయిపోతుంది. డిజిటల్ పేమెంట్స్ చేసింది ఆరు వందల పదిహేను కోట్ల రూపాయలకి మాత్రమే. అవుట్ ఆఫ్ తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు కోట్ల రూపాయలకు గాను ఆరు వందల పదిహేను కోట్లకు మాత్రమే డిజిటల్ ద్వారా అమ్మారు లిక్కర్ షాపుల్లో. మిగతా అంతా క్యాష్ ట్రాన్సాక్షనే. ఇక్కడ ఇంకా పెద్ద అవినీతి కుంభకోణం ఉంది.
ఎందుకంటే ఏది అమ్మారో, వాళ్ళు ఎంత డబ్బులు పే చేశారో, వీళ్ళు ఎంత డబ్బులు యాక్చువల్గా గవర్నమెంట్ ట్రెజరీ కట్టారో తెలియదు. తొంభై తొమ్మిది వేలు అని చెప్పి అక్కడ ఉన్నది ఒక ఫిగరు, కానీ లక్ష యాభై వేల కోట్లకు అమ్మి ఉండొచ్చు యాక్చువల్గా. క్యాష్ ట్రాన్సాక్షన్ కదా తెలియదు. ఇప్పుడు దానికి మల్లగులాలు పడుతున్నారు ఏ విధంగా కనిపెట్టాలని. అందుకనే వాసుదేవరెడ్డి కోసం వెతికి అతని ద్వారా ఏదైనా తెలుసుకుందాం, ఎట్లా చేశారు మీరు అని ప్రయత్నాలు చేస్తున్నారు వీళ్ళు. ఇంకా వీళ్ళు ఆ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఆ వ్యవహారంలో దర్యాప్తులు చేయాల. ఇప్పుడు చేసింది ఓన్లీ ఈ ప్రొడక్షన్కి సంబంధించి. అంటే డిస్టిలరీస్ ఎవరెవరివి, ఎంత కమ్మారు, ఏ స్థాయిలో కొన్నారు, ఎందుకు కొంతమందిని ఫేవర్ చేశారు, వీటన్నిటికీ ఆన్సర్స్ ఉన్నాయనుకోండి. బట్ వాటన్నిటిని కూడా నిరూపించాలి కదా రేపు. సో ఆ దర్యాప్తు జరుగుతోంది. దాంట్లో ఇప్పుడు వెల్లడైంది ఏంటంటే, ఇదిగో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అలాగే రోహిత్ రెడ్డి వీళ్ళిద్దరి కంపెనీల దగ్గర భారీ ఎత్తున వీళ్ళు ఆర్డర్లు ఇచ్చి కొన్నారు. సో బాగా లబ్ధి చేకూర్చారు వాళ్ళకి అనేటువంటి ఒక బేసిక్ ఆధారాలు దొరికినాయి ఇప్పుడు. వీటితో పాటుగా ఇంకా ఏ ఏ కంపెనీలని ఫేవర్ చేశారు అనేటువంటి వివరాలు కూడా వీళ్ళు సిఐడి వాళ్ళు సంపాదించారు. అందువల్లనే రెండు రోజుల కిందట కేసు నమోదైంది. ఇప్పుడు ఇందులో ఒక కీలక పరిణామం ముందు ముందు ఏం కావచ్చు అంటే, Chandrababu naidu గారు జూలై ఇరవై నాలుగో తేదీన ఈ శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ మాట్లాడిన మాటల్లో ఒక మాట ఏమన్నాడంటే, ఇది చాలా పెద్ద ఎత్తున జరిగింది కాబట్టి ఎస్పెషల్లీ క్యాష్ ట్రాన్సాక్షన్ సంబంధించి జరిగింది కదా, నేను చెప్పాను దాంట్లో ఇంకా లోతులకు వెళ్ళలేదు వీళ్ళు సిఐడి వాళ్ళు. అది లక్ష కోట్లు, ఆ లక్ష కోట్లు ఎంత తిన్నారో ఏమిటో ఏమీ తెలియదు, దాన్ని కనిపెట్టడం కష్టంగా ఉంది. అందువల్ల దానిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి అప్పగించేటువంటి ఆలోచన ఉంది అని కూడా చెప్పారు Chandrababu naidu ఆ రోజున. ఎందుకంటే ఈడీ వాళ్ళు మనీ లాండరింగ్ ఇష్యూస్లోకి వెళ్తారు, అంటే డబ్బుని ఇట్లా అక్రమ మార్గాల ద్వారా మళ్లించడం అన్నమాట. అది వాళ్ళ ఏరియా కాబట్టి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు ఇందులో. సో వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ భారీ లిక్కర్ స్కాము చివరికి ఈడీ చేతుల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అప్పుడు నిజమైన చిక్కులు ప్రారంభమవుతాయి. అప్పుడు ఆ వేడి జగన్మోహన్ రెడ్డి కూడా తగులుతుంది. ఇందులో మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. అదేంటంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి ఈ లిక్కర్ బిజినెస్ మీద దృష్టి పెట్టాడు బాగా, ఇందులో చాలా డబ్బు ఉందని పెట్టి ఎస్పీవై అగ్రో ఇండస్ట్రీస్ నంద్యాలలో ఆ ఎస్పీవై రెడ్డి గారు అప్పటికే చనిపోయినట్టున్నారు, వాళ్ళ కుటుంబం నడుపుతుందేమో. ఆయన ఎన్నికల ముందు, గత ఎన్నికల ముందు TDP లో చేరాడు. ఆయనకు టికెట్ కూడా ఇవ్వలేదు, తర్వాత చనిపోయారు ఆయన. ఆయన ఒరిజినల్గా కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత YSRCP లో కూడా ఉన్నాడు, అయినా కూడా TDP లో చేరాడు అనేది ఒకటి. రెండవది ఏంటంటే ఏదో విధంగా Chandrababu naidu ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన ఉంది కదా, ఏదో కేసులు పెట్టి ఎస్పీవై అగ్రో ఇండస్ట్రీస్ అనే కంపెనీకి వీళ్ళు ట్యాక్స్ రిబేట్ ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వం గతంలో అని చెప్పి, దానివల్ల ప్రభుత్వానికి పదిహేను కోట్ల రూపాయల నష్టం వచ్చిందని కేసు పెట్టారు. అదే లిక్కర్ స్కామ్ కేసు Chandrababu naidu మీద.
దాంట్లో కూడా అరెస్ట్ చేయడానికి ప్రయత్నం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టినటువంటి అరడజను కేసుల్లో Chandrababu naidu మీద ఈ లిక్కర్ స్కామ్ ఒకటి. ఏంటి liquor scam? S P Y agro industries అనేటువంటి కంపెనీకి ట్యాక్స్ రిబేట్ ఇచ్చింది ప్రభుత్వం, దానివల్ల పదిహేను కోట్ల రూపాయల నష్టం వచ్చింది అని దాన్ని అడ్డం పెట్టుకొని ఎన్ని చేశారో అందరికీ తెలుసు. అంటే ఒకవైపున తాను ఎక్కడి నుంచి అయితే వందలాది కోట్ల రూపాయలు లాగుతున్నాడో అండర్ హ్యాండ్ డీలింగ్స్ తోటి, అదే కంపెనీని ఉపయోగించి Chandrababu naidu మీద కేసు కూడా పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఒక దెబ్బకి రెండు పిట్టలు అంటారు కదా, ఆ రకంగా. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎంత రిసోర్స్ఫుల్, అందరూ ఎంత తక్కువగా అంచనా వేస్తారు అని. ఏదేమైనప్పటికీ అదే లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి, ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలామంది ముఖ్యులు ఇంక్లూడింగ్ మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి అనే బంధువులు, వీళ్ళంతా త్వరలో ఇరుక్కోబోతున్నారు.